magha puranam 15వ అధ్యాయం. శిష్యుడు పశ్చాత్తాపం పొందుట. సుబుద్ధియు అతని కుమార్తె ఆమె భర్త మొదలగువారు మాఘస్నానం వలన కలిగిన ఫలితముచే సమస్త దోషములు పోగొట్టుకొని సుఖించిరని సాంబశివుడు పార్వతికి తెలియజేయగా తిరిగి నీలకంఠుని పార్వతీదేవి ఇట్లు ప్రశ్నించెను. నాథ, సుబుద్ధి కుమార్తె వృత్తాంతమును ఆమూలాగ్రముగా తెలియజేసితిరి. మరి సుబుద్ధి శిష్యుడగు సుమిత్రుడేమైనాడు? అతడే స్థితిలో ఉన్నాడు? వివరింపుడు కుతూహలముగా ఉన్నది అని సాంబశివుణ్ణి కోరినది. అందులకా పార్వతీపతి ఇట్లు వివరించెను. సుమిత్రుడు గురువుగారి కుమార్తెతో సంభోగ క్రీడలు తేలియాడినది మొదలు అతనికి ఘోర పాపమంటెను. తాను చేసిన పాపమునకు ఫలితం అనుభవించుచుంటిని కదా అని పశ్చాత్తాప మనస్కుడై గురువుగారి వద్దకు పోయి గురువు పాదములపై పడి, గురువర్య, నేను మహాపాపినైతిని. క్షణభంగురమైన తుచ్చ కామవాంఛకు లోబడిపోయి నీ కుమార్తెయగు సుశీలతో కూడితిని. అయినను అది నా దోషము కాదు. నేను పూజాద్రవ్యాలు తెచ్చుకొనుటకు అడవికి పోవుచుంటిని. దారి అందున్న ఉద్యానవనంలో నీ కుమార్తె చెలికత్తెలతో బంతులాడుచు నేను ఏకాంతంగా పోవుట చూచి నెమ్మదిగా నా వెంట వచ్చినది. నేను అటు అడవి మధ్యకు పోయి ఒక కోనేటి వద్దనున్న చెట్టు కింద విశ్రమించగా నీ కుమార్తె మెల్లమెల్లగా నా చెంత చేరి నన్ను మంచి మాటలతో వంచించి తన కామవాంఛను తెలియజేసింది. నేనందులకు ఒప్పుకోలేదు. నన్ను బలవంత పెట్టినది. నన్ను క్షమించమని చెవుల మూసుకుంటిని. ఇక లాభం లేదని నాతో నీవు క్రీడించుకుందువేని నీ ఎదుటనే ప్రాణత్యాగమునరించుకుందునని చెప్పేసరికి నాకు భయం కలిగి నిజంగా ఆమె ప్రాణత్యాగమే చేసుకున్నచో మీరు నన్ను తప్పక దండించెదరని వెరచి ఆమెతో క్రీడించి ఆమె వాంఛను తీర్చితిని. ఇందు నా తప్పేమీ లేదు. అయినను నేను మహాపాపం అనుభవించుచున్నాను. నేను కూడా పాపరహితుడను ఎట్లు కాగలను? సెలవివ్వండని బ్రతిమాలెను. శిష్యుడు పలికిన మాటలకు సుబుద్ధి విశ్వసించి తన కుమార్తె వలె తన శిష్యుని కూడా పాపరహితుని చేయనించి, సుమిత్ర, నీ పాపకర్మకు ప్రాయశ్చిత్తమున్నది. నీవు మావలే పాపరహితుడవు కాగలవు. అదెటులనినా నీవు గంగానదీ తీరానికి వెళ్ళి అచట 12 సంవత్సరాలు తపస్సు చేసుకొనుము. ఆ తపస్సు చే కలుగు ఫలితం వలన పాపము మబ్బు విడిపోయినట్లా నశించిపోవును. అప్పుడు నీవు విముక్తుడగుదవు అని శిష్యునితో చెప్పెను. ధన్యోస్మి ధన్యోస్మి, మీ ఆజ్ఞ ప్రకారం నేనిప్పుడే ప్రయాణ సన్నద్ధుడగుచున్నాను అని గురువర్యులకు దండ ప్రణామములాచరించి గంగానదీ తీరానికి బయలుదేరెను. అటుల ప్రయాణమై సాగిపోవుచుండగా మార్గమధ్యమున గుట్టలు కొండలు సెలయేళ్లు దాటి ఒక అరణ్య మధ్యమునకు వెడలెను. అచట మనోహరమైన ఆహ్లాదమునరించు దృశ్యములు కనిపించినవి. క్రూర మృగములు సాధు జంతువులు కలిసిమెలిసి తిరుగుతున్నవి. మయూరములు సర్పములు విచ్చలవిడిగా తిరుగుతున్నవి. పరస్పర వైరుధ్యములు ఏమాత్రమూ కనిపించలేదు.
అక్కడ ప్రకృతి రమణీయత మనస్సుకు ఆనందమొనరించుచున్నది. అట్టి ప్రాంతమందు ప్రయాసబడలిక తీర్చుకుందుమని ఒక వటవృక్షము కింద విశ్రమించి నలుదిశలా పరికించి చూడగా ఒక ఆశ్రమము కనిపించినది. వెంటనే లేచి ఆశ్రమం వద్దకు వచ్చి తొంగి చూడగా ఆశ్రమంలో కొంతమంది పురుషులు, స్త్రీలు, బాలికలు కాషాయాంబరములు ధరించి రుద్రాక్ష మాలలను త్రిప్పుచు శ్రీమన్నారాయణ్ణి ఫల, పుష్ప, ధూప, దీప నైవేద్యాలతో పూజించుచు మాఘపురాణ పఠనము చేయుచుండిరి. మధ్య మధ్య శ్రీహరి విగ్రహంపై అక్షతలు వేసి హరిహరి అని బిగ్గరగా కేకలు వేయుచు భక్తి శ్రద్ధలతో ఆనందోత్సాహములతో పూజ చేయుచుండిరి. ఆ దృశ్యమంతటినీ సుమిత్రుడు కనులారా గాంచెను. పూజ పూర్తయిన తరువాత ప్రసాదం అందరూ సేవించిరి. బయట కూర్చుని ఉన్న సుబుద్ధికి కూడా ప్రసాదమివ్వగా, స్వామి, మీరాచరించిన వ్రతమెట్టిది? దీనివలన ఫలితమేమి కలుగును? మనుజుడు పాపరహితుడగున? ఈ నా సంశయములన్నీయు తీర్ప వేడుకొనుచున్నానని వినయంగా ఆ మునిసత్తములను అడిగెను. పాపములచే పీడింపబడుచున్న సుమిత్రుని ప్రార్థన విని అచటనున్న మనుజులందరూ మాఘమాసమునందాచరించవలసిన ధర్మములను అతనికి వివరించుటకుగాను వారిలో ఒకరిని నియమించిరి. అంతటా ఆ మునికుమారుడు సుమిత్రునితో మాఘమాస మహాత్మ్యమును ఇట్లు వివరించెను. విద్యార్థి, మేము చేసినది మాఘమాసమునందాచరించవలసిన మాఘమాస వ్రతము. ఈ వ్రతము చేయడం వలన ఎటువంటి పాపము చేసినను వాటినన్నింటినీ నశింపజేయును. అనగా రౌరవాది నరకబాధలు వెంటాడుచున్నప్పటికీ ఈ వ్రతము చేసినంత మాత్రమున అవి అన్నీయు పెనుగాలికి ఎండుటాకులు ఎగిరిపోవునట్లుగా పాపములన్నీయూ నశించిపోవుట. మాఘమాసంలో సూర్యుడు మకర రాశియందు ఉండగా ఆ దినము సూర్యోదయ సమయమందు ఒక నది యందు ఏ మనుజుడు స్నానము చేయునో అట్టి మనుజుడు శ్రీహరికి ప్రియుడగును. ఎట్టి దోషం లేకుండా శ్రీహరిని పూజిస్తూ మాఘపురాణమును వినుచు ఆ మాసమంతయు నదీ స్నానమునర్చువారు వైకుంఠవాసులగుదురు. అలాగును చేయనివాడు, అసత్యములాడువాడు, పెద్దలను గురువులను గౌరవించనివాడు, మూర్ఖులను చూసి ఎగతాళి చేయువాడు, పరస్త్రీలను బలాత్కరించి చెరుచువాడు, చోరత్వము చేయువాడు బ్రహ్మహత్య చేయువానితో సమానుడు. అటులనే ఇండ్లు తగులబెట్టుట, అబద్ధ సాక్ష్యము చెప్పుట, జనసమర్థముండు చోట మలమూత్రములను విడుచుట, గుర్రములను పశువులను కన్యలను ఇతరులు కమ్ముట మొదలైనవి చేయువారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానం. మరియు దైవ సంబంధమగు ధనమును అపహరించినవాడు, ఏ పుణ్యదినములలోనైనను శుచిగా స్నానము చేసి దేవుణ్ణి ప్రార్థించనివాడు, దానమిచ్చెదనని వాగ్దానము చేసి ఇవ్వనివాడు, బంగారము వెండి రత్నములు సాలగ్రామములు దొంగిలించువాడును, జాతిభ్రష్టులై జార చోరత్వములు చేసి వేశ్య ఇంటికి తిరుగువాడును, వీరందరూ బ్రహ్మహత్యాది మహాపాతకములు చేసిన వారితో సమానులగుదురు. ఇవి కాక అన్న భార్యను, సోదరుని భార్యను, గురువు భార్యను, స్నేహితుని భార్యను కూడి రతి సల్పువాడును, తనకన్నా వయస్సులో పెద్దదైన స్త్రీతో రతి సల్పువాడును, జీవహింసలు చేయువాడును, బీద ప్రజలను హింసించువాడును, దోపిడీలు చేయువాడును మహాపాతకులు. అట్టివారు కూడా బ్రహ్మహత్య చేసిన వారితో సమానుడు. ఇవిగాక తల్లిదండ్రులను హింసించువాడును, వివాహ సంబంధములు చెడగొట్టువాడును, నోరులేని పసిపాపలను దొంగిలించి ఇతరులకు అమ్మువాడును, శరణుజొచ్చిన వారిని దండించువాడును, ధర్మకార్యములకు విఘ్నాలను కలిగించువాడును, పరధనం అపహరించువాడును, చేసిన మేలు మరచిన కృతజ్ఞుడును, తాను తీర్థయాత్రలు చేయక అట్లు చేసిన వారిని చూచి ఎగతాళి చేయువాడును బ్రహ్మహత్య చేసిన వానితో సమానుడగును. కాన మేము ఆచరించిన వ్రతము మాఘమాస వ్రతము. ఈ వ్రతం చేయుట వలన మాకు ఏమాత్రము పైన చెప్పిన మహాపాతకములలో ఏ ఒక్కటి ఉన్నను అవి నశించిపోవును. ఇది ముమ్మాటికి నిజం. అందుచేతనే మేమందరం మాఘమాస వ్రతమును అత్యంత భక్తి శ్రద్ధలతో ఆచరించుచున్నాము. మాఘమాసం ప్రారంభం కాగానే సూర్యుడు ఉదయించిన కొద్దిసేపటికి నదికి స్నానమునకు పోయి స్నానం చేసి సూర్యునికి నమస్కరించి నీళ్లు విడవవలెను. తరువాత విష్ణు మందిరమునకు పోయి శ్రీహరికి పూజ చేసి తులసి తీర్థము ప్రసాదము పుచ్చుకోవలెను. ఆ విధంగా మాసాంతము వరకు ఏ మనుజుడు ఆచరించునో అట్టివాడు అశ్వమేధయాగము చేసినంత ఫలితము కలుగును. మాఘమాసమునకు శ్రీహరియే అధిదేవత. కాన ఈ మాసమందు ఆచరించిన స్నానం వలన కలుగు ఫలమునిచ్చువాడు అతడే గనుక ఆ వైకుంఠవాసుడగు శ్రీహరిని పూజించవలెను. శ్రీమన్నారాయణుడు ఒకవేళ నదీ తీరమందు గాని చెరువు దగ్గర గాని విష్ణు మందిరము లేకపోయినచో విష్ణుమూర్తి విగ్రహమును గాని విష్ణు పటమును గాని తీసుకువెళ్ళి నదీ తీరమందు తులసిదళంతో కస్తూరి గంధం, అగరుదూప నైవేద్యం, ఫలపుష్ప తాంబూలాదులతో పూజించి పురాణ శ్రవణము గావించవలెను. ఈ విధంగా మాఘమాసమంతా చేసి మాసాంతమున ఒక సద్బ్రాహ్మణునికి వస్త్రములు, బంగారము, దక్షిణ ఇచ్చి సంతృప్తిగా పిండి వంటలతో భోజనం పెట్టాలి. ధనమున్నవారు బ్రాహ్మణ సమారాధన చేసిన ఎడల ముక్కోటి దేవతలు సంతసించుటయే కాక యముడు తన దూతలను పంపజాలడు, పునర్జన్మ కలగదు. ఈ నా వచనములు అసత్యములు కావు. ఇప్పటి వరకు మాఘస్నానం ఫలితము విన్నావు కదా. ఇక మాఘమాసం 3 దినాలు మాత్రమే ఉన్నది. కాన ఈ 3 దినములలోనూ నదీ స్నానం ఆచరించి పూజా కార్యక్రమానికి సంసిద్ధుడు కమ్మని మునీశ్వరుడు తెలియజేసెను. అంతట సుమిత్రుడు తన గురువగు సుబుద్ధి తన పాప పరిహారార్థము గంగానదీ తీరానికి పోయి తపస్సు చేసుకోమని చెప్పినారు అని మునీశ్వరునితో చెప్పగా మరలా ఆ మునీశ్వరుడు ఇట్లు చెప్పనారంభించినాడు. నీ గురువు చెప్పిన విషయం యథార్థం. నీ గురువు పుత్రికతో కూడి రతి సల్పినావు. అందుకు నీ దోషమేమియూ లేకున్నను మహాపాపము మాత్రం సంక్రమించినది. అది నిన్ను వెంటాడుచునే ఉన్నది. తరుణోపాయము చేయనిచో ఈ జన్మలోనూ మరుజన్మలోనూ కూడా నరకబాధలు తప్పవు. కాన ఈ మాఘమాసమందటి 3 దినములైనను స్నానము చేసి శ్రీహరిని పూజించుము. తరువాత నీవు గంగా తీరానికి పోయి నీ గురువు చెప్పిన విధంగా భక్తితో తపస్సు చేసిన ఎడల నీవు జన్మరాహిత్యమును పొందగలవు.
మానవుని మనస్సు వార్ధము చంచలభావం కలది. నీవు ఇంద్రియాలన్నింటినీ బంధించి ఏకాగ్రచిత్తముతో లక్ష్మీనారాయణ్ణి ధ్యానించుమని ఉపదేశించగా సుమిత్రుడు అచ్చట 3 దినములుండి మాఘస్నానము చేసి నదీ తీరమందు విష్ణువును పూజించి పురాణ పఠనము గావించును. తదనంతరం ఆ ఆశ్రమవాసులకు నమస్కరించి గంగానదీ తీరానికి తపస్సు చేయడానికై వెళ్ళిపోయెను. magha puranam 15వ అధ్యాయం సమాప్తం.